ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఇప్పటి వరకు 81 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారని మంత్రి ponnam prabhakar అన్నారు. మహాలక్ష్మి పథకంలో 2750 కోట్ల విలువ గల ప్రయాణాలు జరిగాయన్నారు. కొత్త బస్సులు కొనసాగడంతో పాటు 3035 ఉద్యోగాలు చేపడుతున్నామని చెప్పారు. ఉత్తమ పని చేసిన వారికి అవార్డులు ఇస్తూ సన్మానం చేసుకుంటామని పొన్నం చెప్పారు. ఈ నేపథ్యంలోనే మంత్రి ఉత్తమ్ ఉద్యోగులకు ప్రగతి చక్ర పురస్కారాలను అందజేశారు. కార్యక్రమంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్, సంస్థ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
81 కోట్ల మంది మహిళలు, దాదాపు 2750 కోట్ల విలువ కలిగినటువంటి ప్రయాణాన్ని మనం ఈరోజు తెలంగాణ అక్కా చెల్లెలకు అందజేయగలిగినాం. మనం వ్యక్తిగతంగా ఏ హోదాలో ఉన్నా, వ్యక్తిగతంగా ఒక డ్రైవర్గా, ఒక కండక్టర్గా, ఒక కళాశిగా, ఒక కార్మికుడిగా, ఒక అధికారిగా, ఒక మంత్రిగా ఈ సంతృప్తి అనేది మన అందరూ కూడా వ్యక్తిగతంగా కూడా సంతృప్తిని ఇచ్చేటువంటి అంశం. ఇదే సందర్భంలో కూడా ఇంటర్నల్ ఎఫిషియన్సీ పెంచుకోవడానికి, ఇంటర్నల్ ట్రాన్స్పరెన్సీ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఇంటర్నల్ కెపాసిటీని ఎగ్జిక్యూట్ చేసుకోవడానికి అనేక రకాలుగా ఒక ప్రోత్సాహకంగా ఉండేటువంటి ప్రగతి చక్ర కార్యక్రమం ద్వారా ఈరోజు వివిధ రకాలుగా అత్యున్నతంగా పనిచేసిన వాళ్ళందరూ కూడా మనం పురస్కరించుకుంటాము, సన్మానించుకుంటాము, గౌరవించుకుంటాము.